అందరికీ నమస్కారం. మనం ప్రకాశం డిస్ట్రిక్ట్ జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ మొంథా సైక్లోన్ సంబంధించి దాని ప్రిపేర్డ్నెస్లో భాగంగా స్టేట్ గవర్నమెంట్ దీనికి సంబంధించి హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి జిల్లా యంత్రాంగం అలాగే పోలీస్ శాఖ అంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. రానున్న నలభై ఎనిమిది గంటలు ఈరోజు మధ్యాహ్నం నుంచి మొదలుకొని ఇరవై తొమ్మిది వరకు కూడా బాగా విస్తారంగా వర్షాలు పడతాయని చెప్పి మనకు వాతావరణ శాఖ నుంచి అలర్ట్ ఉంది. మన జిల్లాకు చూసుకున్నట్లయితే ఆరు మండలాలు ప్రత్యేకంగా కొంత ఈ సైక్లోన్కి ఎఫెక్ట్ అయ్యేటటువంటి మండలాలు. ఆ మండలాల్లో కూడా మనకు దాదాపు ఇరవై రెవెన్యూ విలేజెస్లో కూడా ఈ సైక్లోన్ యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పోలీస్ శాఖ నుంచి వీటన్నిటిలో కూడా మా పోలీస్ ఆఫీసర్స్, సంబంధిత జ్యూరిస్డిక్షన్ అధికారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్టాఫ్ తోటి దీనికి ప్రిపేర్డ్ అయి ఉన్నారు. అలాగే లోకల్ ఆఫీసర్స్కి జిల్లాలో వేరే సబ్ డివిజన్స్ నుంచి కూడా కొంతమంది అధికారులని పిలిపించి వాళ్ళకి ఎక్స్ట్రా ఫోర్స్ వాళ్ళకి ఇవ్వటం జరిగింది. దీనికి తోడు ఏదైతే మనకు ఏదైనా డిజాస్టర్ వచ్చినా కానీ ఏదైనా కెలామిటీ చెప్పలేం కాబట్టి దానికి రకరకాల ఎక్విప్మెంట్ యొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది. రోడ్ క్లియర్ చే ఒకవేళ ఏదైనా అయితే వాటర్ని you know clear చేయడానికి జేసీబీలను, డోజర్స్ అనో, ట్రాక్టర్స్ అనో, తర్వాత ట్రాన్స్పోర్టేషన్కి కొంత వెహికల్స్ అనో, రోప్స్ అనో, డ్రాగన్ లైట్స్ అనో, ఇట్లా రకరకాల ఎక్విప్మెంట్ యొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా జిల్లా యంత్రాంగము అలాగే పోలీస్ శాఖ అంతా కూడా కావాల్సినటువంటి ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా సమకూర్చుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే మన సైడ్ నుంచి మనము పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాము. అలాగే ఇక్కడ లోకల్ మనకి ఏదైతే ఈ కోస్టల్ విలేజెస్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి సర్పంచులతోటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనము మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ సహాయక సహాయాలు సహాయం కూడా తీసుకొని వాళ్ళ సహాయ సహకారాలు వాళ్ళ యొక్క తోడ్పాటు కూడా తీసుకొని మనకి ఏదైనా ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉన్నా కానీ మనకు స్విమ్మర్స్ కావచ్చు, వాళ్ళ యొక్క సహాయాన్ని కూడా మేము తీసుకుంటామని చెప్పి <clears throat> తెలియజేస్తున్నాము. అలాగే ఎవరు కూడా పల్లెకారులు ఎవరు కూడా ఈ బోట్స్లో సముద్రం మధ్య వెళ్లకుండా ఉండే విధంగా కూడా అలర్ట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. ఎవరు కూడా మనకు సీ మీద వెళ్లకుండా ఉండే విధంగానే మనము ఏర్పాట్లు తీసుకున్నాం. అలాగే మనము దాన్ని ఎన్ష్యూర్ కూడా చేస్తున్నాము. సో ఈ విధంగా మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఈ సైక్లోన్కి సంబంధించి పూర్తిగా సన్నద్ధంగా ఉన్నాము. ప్రజలందరికీ కూడా మనము భరోసా ఇస్తున్నాము. ఎక్కడ ఏదైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ పోలీస్ శాఖ అలాగే జిల్లా యంత్రాంగం అంతా కూడా వాళ్ళకి అందుబాటులో ఉండి.